కడుపు నిండిపోతుంది. 2 జొన్న రొట్టెలు తింటే సరిపోతుంది. మనం ఏదైనా కర్రీ అన్నంతో తినే బదులు అదే కర్రీని ఇలా జొన్న రొట్టెలు చేసుకొని మనం డైలీ తింటూ ఉంటే 1-2 మంత్స్లో మనకి డిఫరెన్స్ అనేది, వెయిట్ లాస్ అనేది కంపల్సరీగా అవుతాం. డిఫరెన్స్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. నేను చెప్పినట్టు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు జొన్న రొట్టె ట్రై చేసి నాకు తప్పకుండా కమెంట్ బాక్స్లో చెప్పేస్తారు కదా. ప్లీజ్ నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలా జొన్న రొట్టెను వెడల్పుగా వీడియోలో చూపిస్తున్నట్టు పల్చగా అదుముకోవాలి. అదుముకున్న జొన్న రొట్టె అలా పక్కకు పెట్టేసుకొని ఒక పెనం పెట్టేసుకొని పెనం బాగా వేడి చేయాలి. దాని మీద కొంచెం ఆయిల్ కూడా అవసరం లేదు, ఆయిల్ అస్సలు వేయొద్దు. ఇలా చేతితో తీసేసుకొని జొన్న రొట్టెను వేడివేడి పెనం మీద వేసేసేయాలి. వేసేసిన తర్వాత జొన్న రొట్టె కొంచెం కొంచెంగా కాలుతూ ఉంటుంది. మనం స్మెల్ అనేది ఈజీగా గుర్తుపట్టవచ్చు. అలా కొంచెం లైట్గా కాలిన తర్వాత ఇలా కొన్ని వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చేతితో ఇలా అదుముకోవాలి. లేకపోతే మీకు కాలుతుంది అనిపిస్తే ఒక కాటన్ క్లాత్తో కూడా మనం